Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. వెంకటగిరి మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. ఈ సమావేశం నందు పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య దేవాదాయ శాఖ అధికారుల తీరుపై మండిపడ్డారు. మున్సిపాలిటీ నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించే నిధుల వివరాలను సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం కోరగా అందుకు వారు ఇచ్చే సమాచారం సరైంది కాదని ఆవేదన చెందారు. పద్నాలుగవ వార్డులో కోట్ల రూపాయల విలువ చేసే భూములు ఆక్రమణకు గురవుతున్నా ఏ ఒక్కరూ చర్యలు చేపట్టడం లేదని అధికారులతో పాటు మున్సిపాలిటీలో పదవులు అనుభవిస్తున్న వారి తీరుపై శంకరయ్య మండిపడ్డారు. వెంకటగిరిలో ఇటీవల కాలంలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురవుతున్నా చర్యలు చేపట్టడం లేదని ఆగ్రహించారు. ప్రభుత్వ భూములను గుర్తించి అందులో బోర్డులు ఏర్పాటు చేయాలని ఆయన కౌన్సిల్ సమావేశం నందు కమిషనర్ మరియు చైర్మన్కు ఫిర్యాదు చేశారు. జగన్ లేఅవుట్లో చాలా మిగులు ప్లాట్లు ఆక్రమణకు గురయ్యాయని ఆ యొక్క వివరాలు కావాలని హౌసింగ్ అధికారులను కోరారు. హనుమాన్ నగర్ ప్రాంతంలో కోటి రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతున్నా చర్యలు చేపట్టలేదని ఆవేదన చెందారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ భూములను కాపాడాలని ఆయన మున్సిపల్ అధికారులతో పాటు చైర్మన్ను కోరారు.
తర్వాత మీ లెటర్ మీదనే మొత్తం అందరూ పంపించుకొని వీళ్ళందరూ వచ్చారు.
మీ భాషకి ఆ భాషకి తేడా ఉంటుంది, అక్షరాలలో తేడా ఉంటాయి, సరేనా? అదే ఆ విధంగా మాట్లాడే భాష కాదు నాది కూడా. ఇప్పుడు అన్నా ఇప్పుడు నాలుగు లక్షల డెబ్బై వేలు నాలుగు రెండు వేల మూడు నుంచి పెట్టి చెప్తాను కరెంట్ మీద ప్రతి ఏ విధంగా జరుగుతున్నది, ఒక్క పని కూడా పూర్తి కాలేదు. ప్రతి ఒక్కసారి పెడుతున్నారు, ప్రతి ఒక్కసారి పెడుతున్నారు, ప్రయోజనం ఏముండదు. ఇదో నేను నా డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్ ఉన్నది నా దగ్గర. రెండు వేల ఒకటి నుంచి ఏ డిపార్ట్మెంట్కి అర్జీ ఇచ్చినాను, కలెక్టర్కి ఇచ్చినాను, ఎమ్మెల్యేకి ఇచ్చినాను, రామ్ కుమార్కి ఇచ్చినాను, రామనారాయణకి ఇచ్చినాను, ఆల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినాను, ఎమ్మెల్యేకి ఇచ్చినాను, అందరికి ప్రతి ఒక్కరికి చైర్మన్కి ప్రతి ఒక్కటి ఉన్నది. ఆల్ ప్రతి ఒక్కటి చెప్తా ఇవ్వడించు, ఒక్క పని జరగల. నాకు ఒక్కడికే కదా నువ్వు ఓటేసింది, కౌన్సిలర్కి వేసినావు, ఎమ్మెల్యేకి వేసినావు, మళ్ళీ ఎంపీకి వేసినావు, ముగ్గురు కదా నువ్వు వేసింది, ముగ్గురికి భాగస్వామే కదా, నేను ఒక్కటే కదా కదా ముగ్గురు భాగస్వామే కదా, ముగ్గురిని అడగండి అమ్మా, నేను ఒక్కటే కదా అడిగేది. నేను ఓట్లో తిరుగుతున్నాను కాబట్టి నన్ను అడుగుతున్నారు, లేకపోతే నన్ను అడగరు కదా. ఎట్లా ఓట్ల సమస్య? యాభై లక్షల రూపాయలు వస్తున్నది, వచ్చినా కూడా దాని సమాధానం చెప్పలేదు. నేను సమ సమాచార చట్టం కింద పెట్టి ఎవరికి దేవాలయ శాఖ పెడితే ఏమని ఇచ్చారు తెలుసా? గవర్నమెంట్ దేవ గుడుల గురించి లెక్కలు చెప్పకూడదంట, హైకోర్టు ఆర్డర్ ఉంది. లెక్కలు ఎంతైనా దీని ఇచ్చాడు కానీ లెక్కలైతే చెప్పరంట. ఇదిగో ఇచ్చిన ఆర్డర్ కాపీ, నేను ఊరికే ఓడిచ్చిన ఆర్డర్ కాపీ ఇది, ఈవో గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఎంతైనా దీని ఇచ్చా అంటే దాంట్లో ఉన్నంత దేవాదాయ శాఖలో ఉన్నంత విధానాలు ఎట్లున్నాయి కదా అనకూడదు ఇన్ని కూడాను అలా ఉండదంట. లెక్కలు చెప్పకూడదు. పెద్ద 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 రోడ్డు కూడా లెక్కలు చెప్పదు, దాన్ని లెక్క చెప్పకూడదంట. అది ఎక్కడ న్యాయం చూడండి. ఆర్డర్ సుప్రీంకోర్టు ఆర్డర్ అంట. అంటే నా యాభై లక్షలు లెక్కలు చెప్పకూడదు, ప్రజలకు చెప్పకూడదు అంట. వాళ్ళు అధికారులు ఎవరు ఎవరు పంచుకోవాలి, వాళ్ళు పంచుకోవచ్చు అంట, అంతేగాని ప్రజలకి లెక్క చెప్పకూడదు. డొనేషన్లు వస్తున్నాయి, రకరకాల చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా. చిన్న పని సమాధానం చెప్తారు, దారుణంగా ఉన్నది. దాని అంత విధానం దేవస్థానంలో జరిగే పొరపాట్లు ఇంకెక్కడి దేశంలో ఏడ జరగను అనుకుంటున్నాను. నేనేం చేయలేదు, నేనేం సొంతంగా చేసుకున్నా. మీరే చూడండి తమ్ముడు, విలేకరులు మీరే. ఏదైనా కూడా పబ్లిక్ న్యాయం జరగాలంటే ఒక విలేకరులు మాత్రమే. నేను చెప్పగలుగుతాం, పబ్లిక్లో చేయాలంటే న్యాయం జరగాలంటే, ప్రజలకు జరగాలంటే విలేకరులు మాత్రమే. మీరు డీ గారు పెట్టిన సంతకం చూడండి, రికార్డెడ్గా డీ గారు పెట్టి ఇచ్చినాడు రోడ్డు ఎడల్పులు. ఆ రోడ్డు ఎడల్పులుగా మనం తీసుకుంటే మూడు వందల కుట్లు వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? మూడు వందల కుట్లు వస్తున్నాయి. మూడు వందల కుట్లు అంటే దాదాపు పద్దెనిమిది లక్షలు ఒక నెలకు ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి. అవి ఎంత భూస్వామి చేతిలో ఉంది. ఒక్కొక్క ఆయన పది ఇరవై ఆక్రమించుకొని ఐదేసి వేలు ఆరు వేలు ఆయన బాడుకు ఇచ్చుకుంటాడు. మున్సిపాలిటీ స్థలాన్ని ఆయన బాడుకు ఇచ్చుకుంటున్నాడు. అవన్నీ బ్లడ్ చేసి కావాల్సిన డబ్బులు వస్తాయి. మనకి ఎలాంటి ఫ్యాక్టరీలు లేవు. ఏదైనా ఇంటి పన్ను గురించి చేస్తే చైర్మన్ కానీ వైస్ చైర్మన్ తీసుకున్నారు కానీ పదవులు తీసుకున్నారు కానీ మున్సిపాలిటీ ఏం చేయలేకపోతున్నారు. పదవి ఉంది నాకు, పదవి ఉన్నప్పుడు దాన్ని దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకు లేదా? బాధ్యత ఉంది కదా. స్థలం ఆనుకొని ఇదో చూడండి, ముప్పై ముప్పై ఒక అంకణం, ముప్పై ఒక సెంటు, నూట ఎనభై అంగులు, ఐదు లక్షల రూపాయలు ఒక అంకణం. ఆడ ఐదు లక్షలు డెబ్బై రెండు చదరపడుకులు వచ్చి ఐదు లక్షలు, ఎంత రాదు? ఏడున్నర కోటి వస్తుంది. ఆడ ఆక్రమించుకొని తింటున్నారు. మనం ఎన్నిసార్లు అర్జించినా దాంట్లో ఎవరు పాలు మాలుతున్నారు, డబ్బులు పాలు మాలుతున్నారు. నేను రికార్డు సర్వేనే ఇచ్చింది. అది కూలి మిల్లు పక్కనమ్మా, ఏడా పాత మిర్చి ఇక్కడ, పాత మిర్చి పక్కన కూలి మిల్లు ఉండా, మిల్లు పక్కన ఇంతకుముందు కూడా అర్జిస్తున్నాను. ముప్పై ఒక సెంట్లు మెయిన్లో మెయిన్ రోడ్లో కుట్లు కట్టుకొని బ్రహ్మాండంగా పదిహేను వేలు అక్కడ బాడుకు ఇచ్చుకున్నారు. ఇవన్నీ చూసుకుంటే కదా, చూసుకోవాల్సిన బాడీ ఏంటంటే ఎవరంటే అధికారులు కదా. అధికారులు అంటే ఈరోజు వస్తుంటారు, రేపు పోతుంటారు, వస్తుంటారు పోతుంటారు. అర్థమవుతుందా? శాశ్వతంగా ఉండేది ఎవరు? మనం గెలిచినా గెలవకపోయినా వాటిలో ఉంటున్నాం కదా, మనం ఏడికి పోం. బాధ్యతగా చూసుకోవాలి. మనం ప్రజలు ఓట్లేసి గెలిపించింది దేనికోసం? మున్సిపాలిటీ బాగా చేసుకునే చేసుకునే దానికి దాని మాటే లేదనమాట. ఇప్పుడు నాలుగు సార్లు ఇచ్చుండా. ఒక సోమవారం పూట వచ్చి వచ్చి మున్సిపాలిటీ దగ్గర కూర్చుంటా నువ్వు కానీ మనకు కూర్చొని నలుగురు కౌన్సిలర్లు కూర్చొని విషయం మాట్లాడుకొని కమిషనర్ పిలిపించి అయ్యా ఇలా చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది, మీరు ఎన్నో దగ్గర చేసి కూర్చుంటారు, మీ సలహాలు సూచనలు తీసుకుంటాం అనే మాట మనం అడిగితే అధికారులు చెప్తారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు మనకి ఎందుకు చెప్తారు చెప్ప? వాళ్ళు చెప్పరు. మనం కాబట్టి సరేనా? శిలాపథకం అందరూ కౌన్సిలర్ పేర్లు, చైర్మన్ పేర్లు, ఆ మంచి పని అయినా చేయమ్మా.
అది చేయాలి సార్. అది మటుకు అది అందరూ అందరూ మేము
శాశ్వతంగా పేరు ఉంటుంది అదేనా, లేకపోతే మనం గుర్తింపు కూడా లేదు.
అందరూ ఏకగ్రీవంగా
అడుగుతున్నాం సార్. అది దాన్ని తీర్మానిస్తున్నాం చెప్పండి.
అదే చెప్తున్నా, అడిగితే అదే అదే.